ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. Jesus Aashirwad Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి పిల్లరా, అపోస్తుల కార్యము 10వ అధ్యాయము 4వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి. అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరి ఉన్నవి అన్న మాటను మనం చూస్తున్నాం. ఇలా గమనించండి, ఇక్కడ దేవుని సన్నిధికి చేరాయంట. ఆయన ప్రార్థన అయితేనేమి, ఆయన చేసే మంచి పనులు అయితేనేమి, ఇవన్నీ నీ సన్నిధికి చేరినాయి, దేవుని సన్నిధికి చేరాయని దూతే చెప్తున్నట్లుగా స్పష్టంగా రాయబడి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఏమని అంటున్నాడు? ప్రార్థన చేసుకుంటున్నాడు ఈ భక్తుడు తన రూమ్లోకి వెళ్ళి. ఆ ప్రార్థన సందర్భంలో దేవుని సన్నిధి ప్రకాశించి దేవుని దూత కనపడ్డాడు. కనపడి ఆయనతో అంటున్నాడు, కొర్నేలి భక్తుడా, నీ ప్రార్థన దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరింది. నువ్వు చేసేవే ఇతరులకు సహాయం లేదంటే మంచి పని, అది కూడా దేవుని సన్నిధికి చేరింది. నీవు ధన్యుడువు, నీకు ఇంక ఎటువంటి కష్టము రాదు అని చెప్పలేదండి. కానీ ఒకటి అంటాడు, నీకోసం ఒక దైవ సేవకుడు పలానా ప్రాంతాల్లో ఉన్నాడు, పిలవనంపించి ప్రార్థన చేసుకొని బాప్తీసం తీసుకో అన్నాడు. పిల్లలు గమనించండి, ఒక వ్యక్తి ప్రార్థన దేవుని సన్నిధికి చేరటమే కాకుండా ఏమండి, చేసే పని కూడా దేవుని సన్నిధిలో ఉంది అన్న ఒక గొప్ప మాట ఈ పూట వాగ్దానంగా మనకు దయచేస్తున్నాడు దేవుడు. మరి వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, మీ పని, మీ ప్రార్థన, మీ తలంపులు, మీ ఆలోచనలు కూడా దేవుని సన్నిధిలో ఉన్నాయని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నువ్వు చేసేది ఏదైనాను ఉట్టిగా కాదు కదా, ఏదో టైంపాస్కి కాలక్షేపానికి కాదు కదా, అది దేవుని భయంతో, దేవుని ప్రేమతో, దేవుని భక్తితో చేస్తున్నావు కనుక ఖచ్చితంగా అవి దేవుని సన్నిధి ఉంటాయని నేను నమ్ముతున్నాను. మరి నీవు నమ్మికతో ముందుకు అడిగే ఖచ్చితంగా ఆ పరిస్థితిని నువ్వు పొందుకోవాలి. అందుకే అంటాడు, ప్రార్థన దేవుని సన్నిధిని ఉన్నది. ఏమండి, మంచి కార్యాలు కూడా దేవుని సన్నిధిని ఉన్నాయి. ఎంతో ఆశ్చర్యం కదా. ఈ రోజుల్లో ప్రార్థన కొదువు అవుతుంది కొందరికి, ఏమండి, మంచి కార్యాలు కూడా కొదువు అవుతున్నాయి కొందరికి. ఎందుకని అంటే దేవుని మీద ప్రేమ తగ్గి ఉండొచ్చేమో, బహుశా అలవాటులో పొరపాట్లు జరుగుతుంటాయేమో. ఒకసారి ఆలోచించండి. వాటిని సరిచేసుకోవడానికి మంచి సమయం ప్రభు కృపకు పాత్రులై వర్ధిల్లాలన్నది ప్రభు ఉన్నతమైన ఉద్దేశం. మరి వాగ్దానం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు వర్ధిల్లుతూ ఇతరులను వర్ధిల్లింప చేయమన్నది దేవుని మాట. మరి కొర్నేలి ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది, ఆయన ధర్మ కార్యాలు దేవుని సన్నిధికి చేరాయి. మరి మీ కార్యాలు కూడా దేవుని సన్నిధిలో ఉన్నాయని విశ్వసిద్దాం, ప్రార్థిద్దాం. అట్టి కృప ప్రభువు నీకు దయచేయగాక. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరిచి దీవించి కృపతో నింపి నడిపించి మీరు మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.